కాంట్రాక్టులు, ఉద్యోగ నియామకాల్లో మాజీ సీఎం జగన్ అండతో ఇష్టారాజ్యంగా వ్యవహరించిన ఏపీ ఫైబర్‌నెట్ మాజీ ఎండీ మధుసూదన్ రెడ్డికి సంబంధించిన మరో కుంభకోణం వెలుగులోకి వచ్చింది. ఆయన హయాంలో ఏపీ ఫైబర్‌నెట్ సంస్థకు చెందిన 151 కోట్ల రూపాయలకు బిల్లులు కనిపించడం లేదు. ఆ మొత్తాన్ని ఎవరికి చెల్లించారనే సమాచారం దొరకడం లేదు. ఈ వ్యవహారంపై నిశితంగా పరిశీలించాలని అధికారులు భావిస్తున్నారు. సాధారణంగా సంస్థ నుంచి ఒక్క రూపాయి చెల్లించాలన్న నిర్ణీత విధానం ఉంటుంది. ఆ చెల్లింపు దస్త్రంపై సంబంధిత అధికారులు సంతకాలు చేయాలి. ఇవేమీ లేకుండానే సంస్థ మాజీ ఎండీ మధుసూదన్ రెడ్డి వ్యవహరించినట్లు సమాచారం. గతంలో ఫైబర్‌నెట్ పాలన వ్యవహారాలు ఇంధన శాఖ పర్యవేక్షణలో ఉండేవి. మధుసూదన్ రెడ్డి బాధ్యతలు చేపట్టాక పెట్టుబడులు మౌలిక సదుపాయాల శాఖ పరిధిలోకి మార్చాలని పట్టుబట్టారు. దీనికి మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి సిఫార్సు చేశారు. అప్పటికప్పుడు శాఖ మార్పు చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు ఇచ్చింది. ఆ తర్వాతే సంస్థ పేరిట రుణాన్ని తీసుకోవడం, ఆ మొత్తంలో మెజార్టీ వాటాను క్లోజ్డ్ సర్క్యూట్ కెమెరాల నిర్వహణ కాంట్రాక్టర్లకు చెల్లించడం చకచకా జరిగింది. ఈ వ్యవహారంలో 15% కమిషన్ వసూలు చేసినట్లు ఆరోపణలున్నాయి. సిబ్బంది నియామకాల్లో మాజీ ఎండీ అడ్డగోలుగా వ్యవహరించడంపై ఇప్పటికే అధికారులు పరిశీలిస్తున్నారు. అన్ని క్యాడర్లలో కలిపి 1299 మంది సిబ్బంది ఉన్నట్లు గుర్తించారు. ఇద్దరు మినహా మిగతా వారంతా నేతల సిఫార్సులతో ఉద్యోగాలు పొందిన వారే. ఫీల్డ్ సిబ్బంది విధులకు రాకున్నా ప్రతి నెలా జీతాలు చెల్లిస్తున్నట్లు సమాచారం. బినామీ పేర్లను జాబితాలో చేర్చి వారికి ప్రతి నెలా చెల్లించే మొత్తాన్ని సంస్థ ఎండీ జోబులో వేసుకుంటున్నారన్న ఆరోపణలున్నాయి. సోదరుడికి నిర్వహణ కాంట్రాక్ట్ కట్టబెట్టి ఏటా 12 కోట్లు దోచుకున్నారన్న ఆరోపణలున్నాయి.